త్రిజగద్గురు పీఠం Naga Pratishta ఇవాళ ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదు మార్గశిర పంచమి. త్రిజగద్గురు పీఠంలో ఈ పీఠ స్థాపకులు గురుదేవులు శ్రీ సత్యానంద సరస్వతి స్వామి వారిది ఆరాధనా కార్యక్రమం మార్గశిర పంచమి రోజునే వారు సిద్ధి పొందడం జరిగింది. ఈ స్వామివారి యొక్క మహాబృందావనం స్వామి రథసప్తమి రోజున పుట్టడం జరిగింది భరణి నక్షత్రంలో. ఇది మహాబృందావనం అండి. అందరూ చూసి నమస్కారం చేసుకోండి. ఓం నమో భగవతే గురుదేవాయ నమః.
ఓం నమో భగవతే గురుదేవాయ నమః.
సత్యజ్ఞాన దయానందం సాధు సజ్జన పోషణం విశేష జ్ఞాన సంపన్నం శ్రీ సత్యానందేంద్ర గురుం భజే.
సత్యజ్ఞాన దయానందం సాధు సజ్జన పోషణం విశేష జ్ఞాన సంపన్నం శ్రీ సత్యానందేంద్ర స్వామి గురుం భజే.
ఓం నమో భగవతే గురుదేవాయ. ఓం నమో భగవతే గురుదేవాయ.
భగవతే గురుదేవాయ నమః.
పరమహంస పరివ్రాజకాచార్య గురుదేవులు అంటానికి ఈయనే నిదర్శనమండి.